Food and Fun Tales స్వాగతం అండి. ఈ రోజుల్లో అంతా బిజీ లైఫ్ అయిపోయిందండి. ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేయాల్సి వస్తున్నది. అందుకని ఇన్స్టెంట్గా అలా చేసేసుకొని ఇలా పరిగెత్తడం అయిపోతున్నది. అందుకని ఒక సెలవు రోజు అంటే ఆదివారము ఏదో ఒక రోజు సెలవు వచ్చిన రోజు కనుక చేసేసి పెట్టుకున్నామనుకోండి ఫ్రిడ్జ్లో, ఇది నెల 2 నెలలైనా ఉపయోగపడుతుంది మనకి. ప్రతిరోజు ద్రవ పదార్థాలు తినే వాళ్ళకి చాలా ఉపయోగంగా ఇలా చేసుకుంటే బాగుంటుంది. మీకు తెలియంది కాదు, ఒకసారి నేను చూపించేస్తాను. బాండీలో నూనె ఎక్కువ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఇంగువ, చారు పొడి అన్నీ వేసేసి చింతపండు గుజ్జు పోసేసి దాంట్లోనే బాగా ఉడకనిచ్చి ఉప్పు, బెల్లం మనం చూసుకొని ఎంత అయితే అంత సరిపోయేటట్టు వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఈ చింతపండు గుజ్జుని బాగా నూనె తేలే వరకు బాగా ఉడకనివ్వాలన్నమాట. బాగా ఉడికిన తర్వాత అది దాన్ని చల్లారి పెట్టేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. గిన్నెలో మామూలుగా వాటర్ పోసుకోవడం, ఒక్కసారి వేడి చేసుకొని దాంట్లో ఈ చింతపండు గుజ్జు ఒక గరిట ఆ నీళ్ళకి సరిపోయేటంత చూసి వేసేసుకొని కలిపేసుకొని వేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. 1 మినిట్లో చారు రెడీ.